చేయలేం కన్నా.
ఎందుకు నాన్న? ఎందుకు బంగారం?
చేయలేం.
ఎందుకు బంగారం?
గాలి చూస్తూ తెగతుంటరి గిలిగింత పెడుతు.
నీ కంఫర్టే కదా.
ఒకరికి ఒకరై ఉంటుంటే ఒకటిగా
నేను ముద్దు పెట్టుకుని ఫీల్ ఇస్తానా?
నాగమల్లి.
సైడ్ కూర్చోరా భయ్. ఎట్లా కూర్చున్నాం? వస్తా కూర్చోనికి.
ఆగు.
నాని కాదు.
ఈయన సింగిల్ ఉండి ఈడ, నేను సింగిల్ ఉన్నా.
అయ్యో.
రోజు అంత నైట్ కూడా ఇట్లేరా?
మా మమ్మీ చూస్తే వద్దు.
అబ్బో చెయ్యు.
Hey guys, welcome back to our channel Jinnuthosonu. So guys, ఇట్లా ఇంట్రో కొట్టి చాలా చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. అండ్ మీ అందరికి ఒక విషయం చెప్పాలి, we are really sorry. మేము అట్లా ప్రాంక్ చేసినందుకు చాలా మంది హర్ట్ అయ్యారు. We are really sorry. మేము ఎవరిని హర్ట్ చేయాలని అయితే ప్రాంక్ చేయలేదు. అంటే చాలా రోజులైంది టీం అందరి మీద ప్రాంక్ చేయక, అందుకే అలాంటి ప్రాంక్స్ చేసినాం. అండ్ లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఇలాంటి ప్రాంక్స్ ఇంకా చాలా అంటే చాలా వస్తాయి, ఇంకా ఎక్స్ట్రీమ్గా కూడా వస్తాయి. మీరందరూ వెయిట్ అండ్ వాచ్. అండ్ ఇంకా మీకు ఒకటి చెప్పాలి, నేను సోను కపుల్ వీడియోస్ చేయక, కొంచెం లవ్ చూపించుకోక, అలాంటి వీడియోస్ రాక చాలా అంటే చాలా మంత్స్ అయిపోయింది. అందుకే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. సో దీంతో అయితే నేను ఏం చేస్తాను మీరు వచ్చి చూడండి. సో సోను అయితే లోపల ఉన్నాడు. కన్నా కన్నా ఒకసారి ఇట్రా. ఏహే నువ్వు ఇట్రా.
అరే
అరే ఇట్రా
నేను రాను, నువ్వేరా.
కన్నా. ఇగో మనము లవ్ వీడియోలు అవన్నీ చేయక చాలా అంటే చాలా రోజులు అవుతుంది కదా.
అవును.
మనం లవ్ వీడియోలు చేయక చాలా రోజులు అవుతుంది కదా.
అవును
పబ్లిక్ కూడా మన ఇద్దరు లవ్ వీడియోలు కానీ మన ఇద్దరు ఫన్ మిస్ అవుతున్నారు కదా.
అవును.
అందుకే మనం ఇద్దరం ఒక ఛాలెంజ్ చేద్దాం.
ఏం ఛాలెంజ్?
చెప్తా.
ఇప్పుడు నేను ఛాలెంజ్ చేయలేను కన్నా,
ఎందుకు చెయ్యలేవు? నా కోసం ఆ మాత్రం చేయలేవా నాన్న?
చేయలేం కన్నా.
ఎందుకు నాన్న?
ఎందుకు బంగారం, ఎందుకు బంగారం,
ఏమైంది
గాలి చూస్తూ తెగతుంటరి గిలిగింత పెడుతు.
ఎందుకు బంగారం?
చెప్పు ఏందో.
నువ్వు లేవు చెప్తా.
లేచిన టేబుల్ ఎందుకు తెచ్చినావు?
ఇగో నేను ఒకటి చెప్తా, నా కోసం ఏమైనా చేస్తావా?
చెప్పు.
నన్ను ఇట్లనే పట్టుకొని ఉండు, నన్ను చూస్తూ ఇట్లనే ఉండు, నేను నిన్ను ఇట్లనే పట్టుకొని ఉంటా. నీ కంఫర్టే కదా,
ఒకరికి ఒకరై ఉంటుంటే ఒకటిగా
సరే ఇట్లనే పట్టుకుంటా కన్నా, చెప్పు.
నీకు కంఫర్టే కదా. వెళ్ళవు ఒకసారి.
కంఫర్ట్.
అయితే ఇప్పుడు ఏం చేస్తా తెలుసా, ఇది ఉందా, ఈ టేప్తో మన ఇద్దరిని చుట్టేస్తా.
అబ్బా అదేదో బెడ్షీట్ చుట్టుకున్నాం కదా, టేప్ ఎందుకు కన్నా?
వద్దు, టేప్తోనే చుట్టుకుందాం.
అబ్బా టేప్ చుట్టుకోలేం కన్నా.
ఇప్పుడు బెడ్షీట్ అయితే మళ్ళా మనం లోపల ఏదేదో చేసుకుంటున్నాం అని అనుకుంటారు. ఎందుకు?
ఏ లే చేయవన్నీ మనం చేయం కానీ నార్మల్గా. సరేలే నీ ఇష్టం, నువ్వు చేద్దాం, నాకు ఓకే ఇలాంటి ఛాలెంజ్.
నీకు కంఫర్టే ఉంటాయిలే, నీకు ఇట్లాంటివన్నీ చాలా ఇష్టం కదా.
అవును మరి ఇష్టం, ఎందుకు ఇష్టం ఉండదు నాకు?
ఎందుకు ఇష్టం నీకు అట్లా?
అవును ఇష్టం, ఇష్టం అంటే ఇష్టం అంతే.
అల్లుకోకురాయ్ అలలా గిల్లిపోకురాయ్ అగ్గి పుల్ల.
చాలే.
ఇంకా టైట్గా చుట్టూ
ఏ ఇంకెంత టైట్, గాలి పోవద్దు.
ఏం కాదు.
వద్దు, నాకు కంఫర్ట్ లేదు, నీకు కంఫర్ట్ ఉందేమో.
అబ్బా చుట్టూ కన్నా. ఇప్పుడు ఏం చేస్తావు? టేప్ వేసుకొని. అయ్యో కన్నా ఏంది కన్నా అది ఏం చేస్తుంది అసలు? చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
చెప్తావు చెప్తావు.
కన్నా నాకు అస్సలు అర్థం కాదు, నిజం చెప్తున్నా, నాకు ఫీలింగ్స్ తెప్పిస్తున్నావు.
చెయ్యి, ఏం మాట్లాడుతున్నావు?
ఫీలింగ్స్ అంటే నేను ముద్దు పెట్టుకునే ఫీలింగ్స్ కన్నా.
ఏయ్ ఇగో ఇది ఛాలెంజ్. ఇప్పుడు క్యాంటీన్ పట్టుకో, నేను లేచే ఉంటా.
పట్టుకోలేను కన్నా, నేను పట్టుకోలేను, పట్టుకోలేను కన్నా, పట్టుకోలేను, ప్రామ్ పట్టుకోలేను.
నువ్వు క్యాంటీన్ పట్టుకోవాలి, పట్టుకోవాలి,
ఏయ్ ప్రామ్ పట్టుకోలేను నిజం కన్నా, పట్టుకోలేను.
పట్టుకోవాలి.
పట్టుకోవాలంటే ఇట్లా పట్టుకోలేను.
ఎందుకు పట్టుకో?
ఓకే
ప్రపంచమే అమాంతమే మారే దివి భువి మనస్సులో చేరే.
ఇట్లనే అందరి దగ్గర పోదామా?
పట్టుకో, క్యాంటీన్ పట్టుకో.
క్యాండీ దా డాడీ, క్యాండీ దా.
కూసో
అయ్యో కూర్చోలేకపోతున్నా.
కూసో.
సరే ఇట్లా సైడ్ కూర్చుందాము. కూర్చో కూర్చో.
రెడీ 1 2 3.
అయ్యా నా పైన తిరిగిపోతుంది, నా సెంటర్ పాయింట్ పోతుంది.
సరే కూసో. రెడీ 1 2 3.
2 3.
కూసో.
కూర్చోలేకపోతున్నాం కదా నాకు. సరే వాళ్ళ ఎదుర్కోదాం ఇట్లా.
ఆగు, క్యాంటీన్ పట్టుకోతానా?
దా
ఎక్కించుకో ఇట్లా.
మా క్యాండీ కూడా జాయిన్ అయిపోయింది. చేద్దాం. సరే వాళ్ళ దగ్గరకు వదిలేస్తాను.
కాదు నైని, ఏమ్మా మధ్యలో కూర్చుంటావా?
ఇట్రా.
అబ్బా ప్లీజ్.
వదిలేసే, మన ఇద్దరం ఉందాం.
అబ్బా అవసరం లేదు, నువ్వు వస్తున్నావు
సరిపోదు కానీ నేను సరిపోతా, నేను కూర్చోను.
ఏ నువ్వు గిట్లా పెడుతున్నావు ఎందుకు? ఇట్లుండు స్ట్రైట్.
మరి. వద్దు వద్దు అట్లా.
దానికి అతుక్కోపోరా నాయన.
ఏ ఆగు.
ఆహా
ఏ మాకు ఇంకా ఇంత జానడు గ్యాప్ ఉంది, వస్తావా?
ఆహా,
మా ఇద్దరి మధ్యలోకి రానికి సిగ్గులేదు.
వద్దు
చీ టేపా ఇది
ఆహా, చెల్లెలాగా వస్తా అంటే సిగ్గులేదు అంట.
ఎంత మస్తుందాక ఫీల్ బాగుందా?
క్యాండీ నువ్వు ఎక్కుతావా?
ఫీల్ బాగుందా?
క్యాండీ
ఎక్కుతుందంట నాయన.
ఫీలింగ్ బాగుందా?
ఫీలింగ్ అయితే క్రేజీ ఉంది.
అరే
ఆగే, అలా పడుతుంది పొగల్లా.
వాళ్ళిద్దరి మధ్యలో, వాళ్ళిద్దరి మధ్యలో,
వద్దు.
పట్టుకో.
వాళ్ళిద్దరి మధ్యలో వేసేదాన్ని.
వద్దొద్దు.
ఎందుకురా రాకి?
సింగిల్ కదా.
అరే వద్దురా, అది ఇంతసేపు ఎక్కిందిరా, అది పాపం రా.
ఆహా,
అరే వద్దురా, అరే ఆగురా, పట్టుకో పట్టుకో
అగో
ఉంచు.
పట్టుకోరా.
అయ్యే పాపం దానికి పడేసి.
కాదు, మాకు కుసోనికి కూడా వస్తలేదు రాకి.
దా నాన్న, దా పాప,
నన్ను ఎత్తుకో ఇప్పుడు.
దా దా
దా నాన్న, ఒక్కనండి పాప.
దా ఎత్తుకుంటాం ఇద్దరం కలిసి.
దా.
కూర్చోనికి వస్తలేదా? పండుకొస్తుందా?
అమ్మే తిక్కరేగిందా, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా.
టేపే దీన్ని టేపే.
అమ్మా
అమ్మో
అబ్బా, గనట అయినట్టుంది.
సూపర్
తూ.
బాగుందా?
సరే నైని వంశీకి ఇలాంటి
కంఫర్టా?
కన్నడ కూర్చోలేం రా కన్నా.
దానికి కంఫర్టే
కూర్చోలేం కన్నా అప్పుడు కూర్చోలేం.
అబ్బో కూసో.
రొమాన్స్ ఏంది వచ్చి?
అయ్యో ఎట్లా కూర్చుంటాము, ఎట్లా కూర్చుంటాం?
అరే ఎట్లా కూర్చుంటారు రా? సైడ్ సైడ్ కూర్చుంటారు రా భయ్.
వస్తలే కూర్చోనికి.
ఆగు.
ఆహా, బాయ్ మంచిగా ఉంది.
అరే
నువ్వు టార్చ్ పెట్టి వీడియోలు చేస్తుంటా చూడాలగో. నువ్వు
ఎందుకట్లా మీది మీదకి ఎక్కుతున్నావు?
అరే లేమని. ఓకే. అమ్మో వీళ్ళు మనకి చెప్పినాగా అప్పుడు వచ్చేటప్పుడే శత్రువులు ఉన్నారు మనకని.
మస్తు కంఫర్టా నువ్వు?
నేను కదా ఈడు.
ఆహా, వానికి ఫుల్ స్పేస్ ఉంది కింద మీద.
అరే నా పైన చూస్తాం నీ గుడ్లు ఆగే అగో.
అగో
గుంజు
గుంజు గుంజు
అబ్బా సెట్ ఉంది ఇట్లా. లైఫ్ లాంగ్ ఇట్లా ఉంటే ఎంత బాగుంటుంది కదా.
ముద్దు పెట్టు.
ఉంటావా అట్లా? మరి ఎట్లా పోతారా బాత్రూమ్ గిత్రూమ్ వస్తే?
నాని
లైఫ్ లాంగ్ ఉంటే కాదు.
ఈయన సింగిల్ ఉండే ఈడ, నేను సింగిల్ ఉన్నా.
పెట్టరా విల్లెక్కు పెట్టరా గురి చూసి కొట్టరా.
ఇగో
నేను కూడా ఎక్కుతా కదా.
ఏ సద్ది నీదే, ఏ సద్ది అగో అయ్యా
మా ఇద్దరం వేసుకున్నాము.
ఎక్కుదాం దా, దచ్చి ఎక్కు.
దా దా ఏంది నువ్వు రా దా దా ఎక్కు రా
అయ్యో అమ్మోనే.
ఎక్కువ అంటే దీని మీద వచ్చిందిరా అది.
దా ఎక్కు.
ఏడెక్కాలి?
ఎక్కు.
ఈడ ఈడ నుంచి ఎక్కుతా.
నేను ఈ సైడ్ ఎక్కుతా, నేను ఈ సైడ్ ఎక్కుతా.
నేనే ఇస్తాను.
అయ్యో
ఏమైంది నువ్వు అట్లా ఎందుకు ఇచ్చావు ముడ్డిని ఇట్లా లేపి?
ఆ ముడ్డ ఎందుకు లేపినావు?
ఇది ఎందుకు
ఇదేంద్రా, ఇదేంద్రా పెట్టుడేంద్రా అది?
ఇది ఎందుకు ఇట్లా పెట్టినావు అన్న? ఇట్లా ఆంచు.
మీ మమ్మీ డాడీ చూడు.
వాళ్ళు ఆమె వాళ్ళు చూసుకుంటే ఎన్నెన్ని తెలిసేమో ఈమెకి.
అయ్యో
ఇట్లా పెట్టిండే ఇట్లా.
స్ట్రైట్ గా పెట్టురా.
స్ట్రైట్గా పెట్టలేను నేను.
ఎడిగోతారు.
ఇటు బెడ్రూమ్ గిడ్రూమ్ ఏం లేదు.
ఆయిల్ ఇదేమో అదేం రావురా
అరే ముడ్డి మంచిగా పెట్టురా.
ఏయ్, వెనక నుండి వీడియో దిగే.
అది వడిగిననే.
ఇటురా.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
నీ ముడ్డి
రూమ్ లో చేసుకోవాల్సింది బయట ఏం చేస్తున్నారు?
నా ముడ్డి
కాదు, ఏంది అట్లా నడుస్తున్నారు అన్నా? అయ్యా
పైల్స్.
కాదు, ఏమైంది మీకు?
ఆయన నడుస్తున్నాడు.
మంచిగా.
పబ్లిక్ లో ఏంది బాయ్ ఇది?
మంచడు
మన ప్యాంటు జారిపోతుంది అక్క.
అన్న అట్లా ఎత్తకు, ఇట్లా ఉంచు.
ఏమ్రా ఎక్కడ పెట్టేసిన?
మా ఓన్ పరువు.
ఆగు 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 ఆగు, వద్దు బాగాలే, ఏం లేదు, వద్దొద్దు, ఏ వద్దొద్దు, ఆగు దా కన్నరా.
ఒక్కసారి బా.
అరే చెడ్డ వేసుకోలేదా? అరే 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 చెడ్డ వేసుకోలేదా?
ఇప్పుడు సరే వేసుకోండి.
కన్నా పాకన జల్దీ నడు కన్నా, జల్దీ దా, జల్దీ దా, వేసుకుంటా దా, జల్దీ దా, వాళ్ళు చెడ్డి కొంటారు దా.
చెడ్డ వేసుకుంటావా? చెడ్డ వేసుకుంటావా?
అరే దా, అరే అరే వద్దురా, అరే చెడ్డ వేసుకుంటా, అమ్మ మీద వేసుకుంటా, చెడ్డ వేసుకుంటా, అరే పబ్లిక్ వేసుకుంటురా, అరే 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 వద్దు అమ్మ ప్లీజ్, ఇదే చేసుకుంటా, వద్దొద్దు,
వేసుకుంటావా? వేసుకుంటావా? బాబీ చెయ్యి.
పాపం అన్న.
ఒక ఛాన్స్ ఇద్దాం, ఎందుకు అట్లా చేస్తారు?
చెడ్డ వేసుకుంటా వద్దు, చెడ్డ వేసుకుంటా ఆగు,
ఇంకొకసారి చెప్పు, అట్లా చేయాలని చెప్పు.
అట్లా అయ్యాను ప్రామ్.
ప్రామిస్ ఇంకొకసారి వేసుకుంటాడు.
ఛీ, మీరు 3 లక్షల మంది, మీరు 3 లక్ష.
నీ చెడ్డి మీద ప్రామిస్, నీ చెడ్డి మీద ప్రామిస్, నీ చెడ్డి మీద ప్రామిస్ చేసుకుంటాను.
డ్రైయర్ మీద వద్దు,
లేనే లేదు కదా.
చేసుకుంటా.
అరే నువ్వు 3 లక్షల మందిలా మా వాడు చెడ్డేసుకోవడం
ఈమె సంతోషంగా ఫీల్ అవుతుందా? ఈమె సంతోషంగా ఫీల్ అవుతుంది. అగో ఎట్లా అవుతుంది చూడు.
చీ, నువ్వు అసలు సోనుగాని చెల్లవేనానే?
చెప్పాలి కాక చెడ్డ వేసుకోమని.
ఏమో వద్దు కాదు, గుంజుర్రన్నా గుంజుర్రన్నా అంట.
వద్దు అన్న పాపం.
మాయా మాయా
ఇదేమంటే బాగా తాడబట్టట్టు.
నేను
నువ్వు మంచిగా నువ్వు ఆపుతున్నాలే. ఇదేమో బంకల కరెంట్ ఉంది. నాకు జోబులో చేయబెడుతుంది మెల్లగా. దా, ఈ చీకట్లు ఎటు పోతామేమో అర్థమవుతలే కానీ ఏమో కదా.
ఎడిగిపోతారు.
ఫ్లాష్ అది
మొత్తం కట్టేసింది ఒకరోజు ఉండమని.
ఒకరోజు అది నైట్ కూడా ఇట్లేదా? నైట్ అయితే
నాగా, అరే నాగా,
దాన్ని పట్టుకోలేదు.
అరే నాగా, అరే వీడు స్నానం చేస్తున్నట్టు కదా నాగా. అరే మీరు టీ షర్ట్ చేసి నేను టేప్ చేస్తున్నారా? ఏం చేయలేకపోతున్నా.
అన్నయ్య I'm sorry అన్నయ్య, నీ కళ్ళ ముందు నీ చెల్లి ఇలా చేస్తుందని నేను అనుకోలేదు, నన్ను క్షమించు.
మా చెల్లెలు
ఆగు ఆగు, నేను కింద పడిపోతున్నా.
నీ తప్పు లేదు చెల్లమ్మ.
కన్నా తాకాలే
ఏ కాళ్ళు మొక్కు అన్నది కాళ్ళు.
కన్నా ఎట్టొచ్చు. అబ్బా అబ్బా, నా సెంటరే.
అయ్యా కానీ మస్తున్నాయి బావా నీది.
అన్న కాలు మొక్కు, పెళ్ళికి మొక్కలేవుగా మొక్కు,
మొక్కు మొక్కు మొక్కు.
మొక్కు అబ్బా.
పెళ్ళికి మా అన్న కాలు మొక్కలు మొక్కు.
నే పోనీ చెల్లమ్మ.
లేదన్నయ్య కాలు మొక్కాల్సిందే, మొక్కు
సరే మొక్కు,
మొక్క మొక్క జల్లు వంగు.
మొక్కు మొక్కు.
ఆగు మొక్కు. మొక్కిన.
అవే కట్టేస్తుంది అది.
అయ్యా అది కరెంట్ వచ్చింది అన్నయ్య కాలు మోకాల్సి ఉంటుంది.
అబ్బా నూరేళ్ళ ఆయుష్ వచ్చింది నాకు. ఆగు, నా చెడ్డి జారిపోతుంది నా పైన. అరే చెడ్డి వేసుకొని లోపల గుంజగల.
వేసుకోలే
అరే వద్దు, అందరు గుంజుతుర్రా భయ్, వద్దు.
నువ్వు ఎందుకు అందరికి చెప్తున్నావు?
వాడు గుంజుతున్నా అనుకుని ఇట్లా చెప్పినా. ఇగో మస్తు లేం కదా, నార్మల్ ఇట్లా ఉందామని చెప్పి అందుకోసం ఇట్లా ఉంది.
ఈరోజు మొత్తమా?
నైట్ మొత్తం ఇట్లా.
ఈరోజు మొత్తం అంట.
పద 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 పదమని పెదవులెలా పరిగెడితే.
నేను మధ్యలో వస్తామా? ఆ విషయం చెక్ చేస్తా.
మరి నాకు ఇప్పుడు టాయిలెట్ వస్తుంది ఎట్లా?
టాయిలెట్ వస్తే నార్మల్గా ఇట్లనే పోసేస్తాను, ఇట్లా పోస్తా టాయిలెట్కి.
ఎంత గలీజ్ చేస్తున్నావు మా చెల్లిని.
ఎంత గల్లీనా?
సరే రా భయ్ టాయిలెట్.
ఎంత మంచిగా ఉంటుండే మొన్న పద్ధతిగా, ఎంత మంచిగా రెడీ అయింది దానికి పెళ్ళికి.
అరే వద్దురా, పెళ్ళి తీయకరా ప్లీజ్ రా. పెళ్ళి నిజంగా అయితే బాగుండరా. ఏదో మరి ఎట్లా నడవాలి చెప్పి ఇట్లనా?
ఏ నువ్వు మంచిగా నడు.
సరే ఒక్క నిమిషం ఆగుది. ఇట్లా ఇట్లా ర్యాంప్ వాక్ కొట్టుది, ఇట్లా
తిరుగు కన్నా, తిరుగుతలేం కన్నా, తిరుగుతలేం.
ర్యాంప్ వాక్ కొట్టుది
అయ్యా బొమ్మాడికి ఇబ్బంది అవుతుందిరా అక్క, అట్లా తిరుగుతున్నావు కానీ.
కాదు, ర్యాంప్ వాక్ కొట్టుది వస్తుంది. Ramp walk
Ready, 1 2 3 start.
ఒంటి గంట కొట్టినాక ఓరి నాయనో, వేడి పుట్ట ఒంటిలోనే ఏటి చెయ్యనో.
ఎట్లుంది ఇట్లా?
గుండబ్బాయి. కానీ చాలా ఆనందంగా ఉంది మీ ఇద్దరిని ఇట్లా దగ్గరగా చూడటం.
Thank you అన్నయ్య.
Thank you. ఇట్లనే
ఇట్లానే లైఫ్ లాంగ్ ఉంది హ్యాపీగా కొట్టుకోకుండా ప్రశాంతంగా ఉండాలి.
నువ్వు కూడా మా మౌనితో హ్యాపీగా ఉండి, నిన్న లొల్లయింది బయటకు పోయినట్టు కాకుండా ఈసారి ఎటు పోకుండా ఇంట్లోనే ఉండి సాల్వ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నాలాగా బట్టలు చదువుకోకరా.
అగా పిల్లలు వచ్చింది.
చిల్.
ఇడు చూడు ఎట్లా వస్తుండు.
నిజం
చిల్లన్న
ఏంద్రా పాపం దాన్ని ఏంద్రా ఆగం చేపిస్తున్నావు?
చిల్లన్న.
టేప్ చుట్టేసింది ఒకరోజు మొత్తం ఇట్లా ఉండాలంట.
ఉండురా అట్లా బాగుంటది. మీరు అట్లా ఉంటే మనం వేరేలాగా ఉంటాం.
మనం కూడా ఇట్లే ఉందామా?
అప్పుడు జిరాఫీ ముందట ఎలక పిల్ల ఉన్నట్టుంటది.
ఏముండదు
ఇక
ఏముండదు,
వదిలేదంటా నన్ను.
ఇట్లుంటది ఇట్లుంటది చిట్టి అప్పుడు చిల్లన్నకి.
ఆ చిన్నపిల్లలు ఉంటుంది చూసినా ఎత్తుకునేది ఇట్లా కాలు రెండు ఇట్లా పెట్టి అది వేస్తా.
ఇట్లా ఇట్లనే ఉండమంటున్నాను
చిన్నపిల్లల ఎత్తుకుంటారులే మామ్స్, అట్లా ఎత్తుకుంటాడు నన్ను బ్యాగ్.
నేను ఉండలేకపోతున్నా ఇట్లా ఎక్కువసేపు.
ప్రేమ అన్నప్పుడు భరించాలి. ఇంకా ఎక్కాలి నువ్వు ఇవన్నీ ఏంది?
ఏడికి ఎక్కడొచ్చు నిజంగా కాలు చేతులు వస్తున్నాయి కన్నా అంటే పడిపోతా. ఇట్లా ఎట్లుంది ఇగో ఇట్లనే ఉండమంటున్నాను.
ఎత్తుకోరా అంటే నువ్వు అన్నీ కానీ
ఏ ఎత్తుకోలేం.
సరే నువ్వు నా మీదకి ఎక్కు.
చూసినావా? అరా అదిరా ప్రేమ అంటే.
పాపం మీరైతే ఎక్కుతారు. ఎప్పుడు చూడు జున్నక్కనే ప్రేమను మంచాలి, ఇంత ఇంత ప్రేమ మీదేం కనిపించదు.
ఎప్పుడు చూడు కాదా ఒక పప్పి చెంపకి. అరే
ఎందుకక్క మా ముందర ఇట్లాంటివన్నీ ముందుగానే చూసి ముద్దు ముద్దు అంటాడు మా బావ.
మరి ఇయ్యరాదు పాపం. మీ బావ కూడా ఎన్ని రోజులని వెయిట్ చేస్తాడు
వద్దులే
మేము పబ్లిక్ లో అట్లా చెయ్యం, మేము అన్ని ప్రైవేట్ అయినా అట్లా చెయ్యం.
అబ్బా
పెళ్ళైన తర్వాత after
అంటే ప్రైవేట్ లో ఎన్ని చేస్తుర్రు అంటే వీడియో వెనక వీళ్ళు ఎన్ని చేస్తున్నారు.
అలా చూడు
ఏం లేదు అట్లా, అట్లా ఏం చేయలేదు చిట్టి, మా చెల్లె మంచిది లే.
marriage అట్లా. చూడు అన్న తెలీదా?
కెమెరామ్యాన్కి ఇస్తా, కెమెరామ్యాన్కి.
మీ చెల్లె కాదు, మా అన్న మంచోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంత సీన్ లేదు
మా అన్న మంచోడు.
అన్న.
ఈ పిల్లనే ఎక్కుతుంది ఈ మధ్య. అంటే
డోర్ పెట్టుకునే డోర్ కొట్టి మరి పోతుంది లోపలికి.
సరేలే ఎక్కువ నాకు వాష్రూమ్ వస్తుంది, నాకు వాష్రూమ్ వస్తుంది,
పెద్ద మనుషుల దగ్గరకు పోయినరా?
వాష్రూమ్ వస్తుందంట.
నాకు టాయిలెట్ వస్తుందా?
ఇట్లా పో, నేను ఇటు తిరుగుతా ఇట్లా
ఎట్లా ఇట్లా పోవాలా?
పో, ఇట్లా తిరుగుతా కళ్ళు మూసుకుంటా.
ఏముందక్క పోజు.
ఇట్లా పోతానే వాష్రూమ్కి, ఇట్లా పోతా.
చీ, ఎందుకన్నా అంత గలీజ్గా చేస్తున్నావు తెలుసా?
సరే
నీకు చిట్టి ఏమైతే చెల్లైతుంది.
ఏం ఇట్లా కామన్ సెన్స్ ఉందా? ఏం లేదు, తీసేస్తున్నాం అందుకోసం తీసే.
లేదు, వర్షం పడుతుంది.
వర్షం గిర్షం ఏం లేదు, తీసే.
డియర్ కామ్రేడ్ రీక్రియేట్ చేద్దామా? డియర్ కామ్రేడ్ రీక్రియేట్ చేద్దామా?
సరే చెయ్యి చెయ్యి, ఏం కాదులే చెయ్యి
కానీ అంత వర్షం పడట్లే.
నేను ట్యాప్ వాటర్
చెయ్యు చెయ్యు.
వద్దు, మా మమ్మీ చూస్తుంది, మా మమ్మీ చూస్తుంది, వద్దు.
అబ్బో చెయ్యు. తీసే కన్నా ఎక్కువసేపు ఉండలేదు, నాకు నడమని వస్తుంది. నువ్వు ఇచ్చిన ఛాలెంజ్ అయితే ఒప్పుకున్నా.
నా మీద ప్రేమ లేదు, ఏం లేదు, అన్ని మాటలే.
ఉంది ఉంది. ఫస్ట్ చెప్పాడు ఏం చెప్పాలనుకుంటున్నావు.
అట్లా లాగితే ఇట్లా రండి.
అట్లా ఏం వద్దులే, అది ఎట్లా పైకలకు కదా, ఎట్లా తిరగలరా ఉండగా.
అరే భయ్.
సరే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు? వీడియో అయిపోయిందా చెప్పు. అబ్బా చెప్పు. అరే నువ్వు గుంజితే మేము దెంగేసాం లబ్బర్లాకి వెనుకకి.
సో మొత్తానికి అయితే విడిపోయినాం మళ్ళా.
విడిపోయినాం విడిపోయినాం.
అబ్బా అంటే ఇట్లా వీడియోలో
ఓ రెండు వీడియోలు దింపారు.
టేప్లో విడిపోయినాము. చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు వాళ్ళకి? నాకైతే చుక్కలు నిజంగా చెప్తున్నా, ఇట్లా ఎవ్వరం ఇగో
ఈ బట్టల రంగు అంతా దీనికి అంటుంది.
అది నా బట్టలు
సీరియస్గా ఇట్లా ఏ కప్పులు అట్లా ఎవరైనా ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేయొచ్చు, కానీ చాలా కష్టము. వాష్రూమ్ వస్తుంది నాకు ఇప్పటికీ అర్జెంటుగా.
నెక్స్ట్ ఫెవిక్విక్ ట్రై చేయండి.
ఫేకి గివికి కంటే మొత్తం మాకు పిల్లలు పుట్టారు ఇక అట్లనే అందరు మా పిల్లలు లోపల రెడీ అయిపోతారు అందరు. అవన్నీ ఏమొద్దు, మీరు కూడా ఇలాంటి ఛాలెంజ్ చేయాలనుకుంటే మీకు అపుస్తం చేయండి. ఇగో మా చిన్నకి చెప్పు ఏమన్నా చెప్పాలనుకుంటే.
దెబ్బ తాకింది.
ఏం కాదులే, మంచి మంచి దెబ్బలు తాకినాయి గుండెకి. చెప్పు కన్నా.
గుండెకి దాకినాయని నువ్వు దాకిచ్చినాయేగా.
సరే ఏం కాలే చెప్పు. పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
ఏం చెప్పాలి చెప్పు, అవుట్ రోజు చెప్పేసి.
అవుటర్ ఏం లేదు, ఇగో ఇలాంటి వీడియోస్ మీరు కూడా చేయకండి, ఎందుకంటే చాలా కష్టం అయిపోతుంది. అందరు ముంగట అట్లా అస్సలు ఉండలేరు. నేను భరించుకోలేకపోయినా తెలుసా నా బాధని, నిజంగా చెప్తున్నా.
ఆడ ఏం లేదు, మొత్తం బరువంతా నా మీద వేసి భరించుకోలేకపోయినా అని మాట్లాడుతున్నావు.
అవునా?
ఏదో చూస్తున్నాను.
సో గైజ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
Like, share, comment and subscribe to Jinnuthosonu. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి, చాలా చాలా ప్రాంక్స్ చేస్తాం, అన్నీ చేస్తాం. సో మనం మళ్ళా సోను Jinnu బ్యాక్ అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాం.